మాకు సందేహాలేమి లేవు, మాకు సందేహాలేమీ లేవు. మళ్ళీ చెప్తున్నాను, మాకు సందేహాలు లేవు. మీరు దారి తొలగిపోయారు. బైబిల్ నమ్ముతాము అంటూనే బైబిల్ను చెడగొడుతున్నారు, క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు. అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ. మాకు సందేహాలేంటి? తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా ఒక దేవుడు ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. యేసు క్రీస్తు సృష్టించిన సృష్టిని సృష్టించిన దేవుడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. పుట్టిన ప్రతి ఒక్కడు దేవుని స్వరూపములోనూ ఆయన పోలికగా ఉన్నప్పటికీ పతన స్థితిలో ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు. బైబిల్ చెప్పే సత్యం ఇది. సార్వత్రిక క్రైస్తవ సంఘం ఇదే చెప్తోంది, ఇదే వింటున్నాం. మీరు వాటికి సమాధానాలు చెప్పుకోవాలి. మాకేం సందేహం ఉన్నాయి, మాకేం సందేహాలు లేవు. సత్యం చెప్తున్నాం. సత్యం కోసం సత్యం ప్రశ్నించడానికి వస్తాం, సత్యం చర్చించడానికి వస్తాం, ప్రేమపూర్వకంగానే వస్తాం, పరిమితి గల సభ్యులలోనే వస్తాం. మా అభిమానులు మీ మాకు అభిమానులు ఎవరూ లేరు. సంఘంలో భాగమే మేమందరం. మారు మనసు కలిగి.